అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part-26లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మానస ఎక్కడున్నావు అన్నాడు అర్జున్. ఇక్కడే ఉన్నాను అనుకుంటూ మానస హాల్లోకి వచ్చింది. అర్జున్ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మానస రాయిలా కూర్చో అన్నాడు మానసను చూసి. మానస అర్జున్ పక్కనే కూర్చుంది. మానస ఈ పేపర్ల మీద సంతకాలు పెట్టు అన్నాడు ముందున్న పేపర్లు చూపించి. ఏంటిదంతా అర్జున్ అంది మానస ఆశ్చర్యంగా. తర్వాత చెప్తాను, ముందు సంతకాలు పెట్టు అన్నాడు. మానస ఇంకేం మాట్లాడకుండా సంతకాలు చేసేసింది. సార్ ఇవి తొందరగా రిజిస్టర్ అయ్యి నా చేతికి వచ్చేయాలి అన్నాడు. అలాగే అర్జున్ తప్పకుండా అని ఆ ఇంకో వ్యక్తి వెళ్ళిపోయారు. అర్జున్ ఇప్పుడు చెప్పు ఏంటిదంతా అంది. అవి సైట్ పేపర్స్ మానస, కొన్నాను, నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాను అన్నాడు. నా పేరు మీద అంది ఆశ్చర్యంగా. చాలా పెద్ద ప్లేస్, చిన్న ఇల్లు కట్టుకొని పెద్ద గార్డెన్ చేసుకో అన్నాడు నవ్వుతూ. పో అర్జున్ వెక్కిరించకు అంది బుంగమూతి పెట్టి. నిజం బంగారం, చాలా బాగుంది ప్లేస్, చూస్తే నీకు చాలా నచ్చుతుంది. నీకు నచ్చిన విధంగా ఇల్లు కట్టించుకో, అలాగే మొక్కలు కూడా నీ ఇష్టం అన్నాడు మానసను గుండెలకు హత్తుకొని. Thank you Arjun అంది అర్జున్ని గట్టిగా పట్టుకొని. మానస ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ మంత్ నేను యూఎస్ వెళ్తున్నాను అన్నాడు. యూఎస్ఆ ఎందుకు అంది మానస అర్జున్ వైపు చూసి. బిజినెస్ వర్క్ ఉంది అన్నాడు అర్జున్. అక్కడి వరకు మన బిజినెస్ ఉందని నాకు తెలీదు ఇప్పటి వరకు. లేదు, కొత్తగా కాంట్రాక్ట్ కుదుర్చుకోవడానికి వెళ్తున్నాం అన్నాడు అర్జున్. అంత దూరం అవసరమా అంది మానస బాధగా. మానస అక్కడే ఉండిపోవాలని వెళ్ళడం లేదుగా, మళ్ళీ వారం రోజుల్లో వచ్చేస్తాను అన్నాడు. సరే అర్జున్ అంది మానస. నీకు మనం ఇక్కడి నుండి వేరే ఎక్కడికి వెళ్ళడము ఇష్టం లేదా అన్నాడు. అస్సలు ఇష్టం లేదు అంది. సరే మనం ఎక్కడికి వెళ్ళాం నీకు ఇష్టం లేకుండా అన్నాడు. Thank you Arjun, నన్ను అర్థం చేసుకోవడంలో నువ్వు బెస్ట్ తెలుసా అంది. నిన్ను నేను కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు అన్నాడు మానస నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి. మానస అతని కౌగిలిలో చిన్న పిల్లలా ఒదిగిపోయింది అతని ప్రేమకు. మానస ఇంతకు సుగుణ విషయం ఎంతవరకు వచ్చింది అన్నాడు. తొందరలోనే వెళ్ళిపోతుంది అర్జున్, జగదీష్ రేపో ఎల్లుండో వస్తాడు. సుగుణ బంధువులను కూడా ఆ రోజు రమ్మని చెప్పాను. వాళ్ళ విషయం క్లియర్ చేసేసి పంపుతాను, లేదంటే మన మీద చెడు అభిప్రాయం వచ్చే అవకాశం ఉంది అంది. అలాగే అన్నాడు. అనుకున్నట్టే 2 రోజుల తర్వాత జగదీష్ వచ్చాడు. సుగుణ, జగదీష్ వచ్చారు అంది మానస. సుగుణ వచ్చి అతన్ని చూసింది. కొత్తగా పెళ్ళైన సంతోషం అతని మొహంలో కనిపిస్తుంది. సుగుణతో ఉన్నప్పుడు ఎప్పుడూ అతని మొహంలో అలాంటి సంతోషం మానసకు కనిపించలేదు. ఎలా ఉన్నారు జగదీష్ గారు అంది మానస. బాగున్నాను అన్నాడు. మీ భార్యను కూడా తీసుకురాలేకపోయారా, చూసేవాళ్ళం కదా అంది. మరోసారి ఎప్పుడైనా ఖచ్చితంగా తీసుకువస్తాను అన్నాడు. సరే మీరు మాట్లాడుకోండి అనేసి మానస రూమ్లోకి వెళ్ళిపోయింది. చాలాసేపటి తర్వాత జగదీష్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. జగదీష్ గారు కొంచెం సేపు ఆగండి, అర్జున్ వస్తున్నాడు, తనతో కూడా మాట్లాడి వెళ్ళండి అంది మానస.
సరే అన్నాడు జగదీష్. కొద్దిసేపటికి సుగుణ బంధువులు రాణి కూడా వచ్చారు. అర్జున్తో పాటు వాళ్ళని అక్కడ చూడగానే సుగుణ మొహంలో ఆశ్చర్యం చోటు చేసుకుంది. రాణి సుగుణను చూడగానే ఏడ్చేసింది. అర్జున్, వాళ్లకు విషయం చెప్పావా అంది మానస. చెప్పేశాను మానస అన్నాడు అర్జున్. సరే, వాళ్ళే చూసుకుంటారు, మనం సైలెంట్గా ఉంటే చాలు అంది. సరే అని అర్జున్ కూడా సైలెంట్ అయిపోయాడు. అమ్మా, ఏం చేస్తున్నావమ్మా ఇక్కడ? అంకుల్ చెప్పిందంతా నిజమేనా అంది రాణి. మానస అర్జున్ ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అర్జున్, నువ్వు రాణి ఉన్నప్పుడు ఇవన్నీ చెప్పావా అంది మానస బాధగా. లేదు మానస, రాణి లేని సమయంలోనే నేను విషయం చెప్పాను అన్నాడు అర్జున్. నాకు మా తాత అంతా చెప్పాడు అంది రాణి. రాణి, మీ అమ్మ గురించి మీ తాత నీతో ఏం చెప్పాడు అంది మానస. అమ్మ నన్ను వదిలి వచ్చేశాక ఈ నాన్నని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఆ నాన్నని కూడా వదిలేసింది, నన్ను వదిలేసింది. అమ్మ మంచిది కాదు, అమ్మకు మేమెవ్వరం వద్దు అంది రాణి ఏడుస్తూ. రాణి కళ్ళల్లో నీళ్లు చూసి అక్కడున్న అందరూ బాధపడ్డారు. రాణి, మీ అమ్మ మంచిది కాకపోతే మళ్ళీ నీకోసం ఎందుకు ఇంటికి వస్తుంది? ఇప్పుడు కూడా నీకోసమే ఇక్కడ ఉంది. అదిగో ఆ నాన్న నిన్ను వదిలేసినా మీ అమ్మ వదిలేయదు. అమ్మకు నువ్వంటే ఇష్టం. నువ్వు అమ్మని అపార్థం చేసుకోకూడదు, సరేనా అంది మానస రాణి కళ్ళు తుడిచి. రాణి ఏం మాట్లాడకుండా తన తాత పక్కకు జరిగింది. మీరు చెప్పండి పెద్దయ్య, ఏం చేయాలి అనుకుంటున్నారో అంది మానస. చెప్పడానికి ఏముందమ్మా, ఏదో ఈ పసిబిడ్డ గురించి ఆలోచించి ఆ అమ్మను ఇంటికి తీసుకుపోయాము. మాకు సేవలు చేయలేమంటూ మొగుడు పిల్లలు ఇద్దరు మళ్ళీ ఇక్కడికి వచ్చేశారు. సరే, ఎక్కడో ఒకచోట బాగుండని బిడ్డ గురించి పట్టించుకోకుంటే చాలు అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మాతో తనకు సంబంధం లేనట్టు ఉండిపోయింది. సరే, కడుపుతో ఉంది కదా, బాధ పెట్టడం ఎందుకని ఊరుకున్నాము. కనీసం కడుపులో బిడ్డ పోయిన విషయం కూడా మాకు తెలియలేదు మీరు చెప్పేంత వరకు. ఇలా చేస్తుంటే ఇంకేమనుకోవాలి మేము? ఇప్పుడు ఇతను వదిలేశాక కూడా కూతురు గురించి రాలేదు, ఇంకా ఇక్కడే ఉంది అంటే మేము ఏమనుకోవాలి అన్నాడు. అదేం లేదు పెద్దయ్య, సుగుణ బిడ్డ పోయిన బాధలో ఉంది, అందుకే మీ గురించి ఆలోచించి ఉండదు. ఇప్పుడు తను మీతో పాటే ఊరొస్తుంది. రాణి గురించి తను ఆలోచిస్తుంది. మీరు రాణి మనసులో ఇలాంటి విషబీజాలు నాటకండి. తల్లి మీద అసహ్యం పెంచుకుంటే ఒంటరి జీవితం గడపాల్సి వస్తుంది కదా అంది మానస. ఏమోనమ్మా, ఇప్పుడు మాతో వచ్చినా మళ్ళీ ఇక్కడికి వచ్చేదు అనే నమ్మకం ఏంటమ్మా అన్నాడు ఆ పెద్దాయన. ఖచ్చితంగా రాదు పెద్దయ్య, సుగుణ మారిపోయింది, మీరు తీసుకువెళ్ళండి. ఈసారి మళ్ళీ వచ్చేస్తే తన కర్మ అంతే అని వదిలేయండి. ఇక్కడ మేం కూడా చేరదీయము అంది సుగుణ వైపు చూస్తూ.
సుగుణ మనసులో ఏమనుకుంటుందో కానీ పైకి మాత్రం ఏం మాట్లాడడం లేదు. తన మొహంలో కోపం మాత్రం కనబడుతుంది. ఏంటి సుగుణ, వెళ్తావుగా? జగదీష్ గారు ఏమంటారు? మళ్ళీ మీరు తన జీవితంలోకి వెళ్ళి తనని డిస్టర్బ్ చేయరుగా అంది మానస. వెళ్ళను, డిస్టర్బ్ చేయను అన్నాడు జగదీష్. సుగుణ, తను నిన్ను డిస్టర్బ్ చేయను అంటున్నాడు. ఇక్కడ నువ్వు ఎవరి కోసం పని చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చేస్తున్న పనులేవో మీ ఇంటికి వెళ్ళి చేసుకో. కుదరదు, ఇక్కడే ఉంటాను అంటే అది నీ ఇష్టం. నేను నా ఇంట్లో మాత్రం ఉండనివ్వను. నువ్వు వేరే ఎక్కడైనా ఉండొచ్చు, మాకు సంబంధం లేదు అంది మానస. సుగుణ కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అది చూసి మానసకు అర్జున్కి బాధేసింది. అయినా సుగుణ జీవితం బాగుపడాలంటే ఈ కన్నీళ్లు తప్పవు అనుకుంది మానస. ఆ అమ్మ వచ్చి చక్కగా ఉంటానంటే మాకేం బాధ లేదమ్మా, ముసలి ప్రాణాలు మావి, ఇంకెంతకాలం బతుకుతాం ఈ పిల్లను చూసుకుంటూ. ఆ అమ్మ తన బిడ్డను చేరదీసుకుంటే చాలమ్మా అన్నాడు ఆ పెద్దాయన. మీరేం బాధపడకండి పెద్దయ్య, సుగుణ మారుతుంది, కూతురి కోసం మారుతుంది అంది మానస. సరేనమ్మా అన్నాడు ఆ పెద్దాయన. సుగుణ, నువ్వు వెళ్ళి నీ లగేజ్ సర్దుకోరాపో అంది మానస. సుగుణ కదల్లేదు అక్కడి నుండి. సుగుణ వెళ్ళు అంది మానస కోపంగా. ఇక తప్పదు అన్నట్టు సుగుణ రూంలోకి వెళ్ళింది. వెనకే మానస కూడా వెళ్ళింది. సుగుణ, ఇదంతా నేను నీ మీద కోపంతో చేయడం లేదు, రాణి గురించి ఆలోచించి చేస్తున్నాను. నువ్వు ఇప్పుడు కోపం తెచ్చుకున్నా నాకు నష్టం లేదు. కానీ సుగుణ, ఒక విషయం గుర్తుంచుకో, తల్లి లేని ఆడపిల్ల ఈ సమాజంలో బతకడం చాలా కష్టం. తన కష్ట సుఖాలు తల్లితో పంచుకోవాలి అనుకుంటుంది. రాణికి నువ్వు చాలా అవసరం. నువ్వు కావాలి అనుకున్న మనుషులు ఎవరూ నీ దగ్గర లేదు, నీకు దూరంగా వెళ్ళిపోతున్నారు. కనీసం నిన్ను కావాలి అనుకునే మనుషులతో ఉండడం మంచిది అంది. సుగుణ ఏం మాట్లాడలేదు. సైలెంట్గా తన లగేజ్ సర్దుకొని హాల్లోకి వచ్చేసింది. మానస వచ్చి అర్జున్ పక్కన నిలబడింది. వెళ్ళొస్తామమ్మా అన్నాడు పెద్దాయన మానస అర్జున్ల వైపు చూసి. అర్జున్ అంది మానస ఏదో సైగ చేసి. సరే అన్నట్టు తల ఊపి అర్జున్ రూంలోకి వెళ్ళి తిరిగొచ్చాడు. ఇదిగో అన్నాడు మానస చేతిలో ఒక బ్రౌన్ కవర్ ఉంచి. పెద్దయ్య ఇదిగోండి అని ఆ పెద్దాయన చేతిలో పెట్టింది మానస. ఏంటమ్మా ఇది అన్నాడు ఆయన. దీనితో సుగుణకు ఏదైనా చిన్నగా వ్యాపారమో కొట్టో పెట్టించండి, తను అది చూసుకుంటూ మిమ్మల్ని పోషించుకుంటుంది. ఇంకా ఏమైనా సహాయం కావాలంటే అడగండి, రాణి జాగ్రత్త అంది. సరేనమ్మా అన్నాడు ఆయన ఆ కవర్ని జేబులో పెట్టుకొని. సుగుణ, ఇంకెప్పుడు ఇల్లు వదిలి రాకు, ఒకవేళ వచ్చినా ఇక్కడికి మాత్రం రాకు, అస్సలు రాకు అంది మానస. సుగుణ మొహంలో ఎలాంటి భావము కనిపించడం లేదు. ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. సుగుణ వెళ్ళిపోవడంతో మానస అర్జున్ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. Thank you so much Manasa అన్నాడు అర్జున్. ఎందుకు అంది మానస అర్థం కాక. సుగుణను ఇంత ఈజీగా పంపగలమని నేను అనుకోలేదు. అదేంటో నీ మాటలతో ఈజీగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది సుగుణ, ఏం మాయ చేస్తున్నావో అన్నాడు మానసకు కన్నుకొట్టి.
రాను రాను కుర్రాడిలా మారిపోతున్నావు అంది మానస సిగ్గుపడుతూ. నేను కుర్రాడినేగా అన్నాడు అర్జున్ ఆట పట్టిస్తూ. చాలా చిన్న కుర్రోడి కదా అంది నాలుక బయటకు పెట్టి వెక్కిరిస్తూ. అర్జున్ నవ్వేశాడు. మానస, నువ్వు పక్కనుంటే నేనెంత ఆనందంగా ఉంటానో చూడు అన్నాడు. నువ్వు పక్కనుంటే నేనైనా ఇంతే సంతోషంగా ఉంటాను కదా అర్జున్ అంది అర్జున్ గుండెలకు ఆనుకొని. అర్జున్ యుఎస్ ప్రయాణానికి టైం దగ్గర పడింది. అర్జున్ ప్రయాణానికి కావలసిన వస్తువులు అన్నీ మానస సర్దింది. మిగిలిన వీసా, పాస్పోర్ట్ విషయాలు అన్నీ అర్జున్ చూసుకున్నాడు. అర్జున్, రేపటి నుండి వారం రోజులు నువ్వు లేకుండా ఒక్కదాన్నే ఉండాలంటే ఏదోలా ఉంది అంది మానస భయంగా. వారం రోజులేగా అన్నాడు అర్జున్. నీకు వారం రోజులేగా అనిపిస్తుంది, కానీ నాకు కొన్ని సంవత్సరాలలాగా అనిపిస్తుంది. ఈ రాత్రి ఇద్దరం ఇక్కడ ఉన్నాము. రేపటి నుండి నువ్వు అక్కడ, నేను ఇక్కడ ఉంటాం. ఇన్ని రోజులు ఎలాగో ఉండిపోయాను కానీ ఇప్పుడు మాత్రం తట్టుకోలేకపోతున్నాను అర్జున్ అంది. మానస గొంతు దుఃఖంతో నిండిపోయింది. తన మాటల్లో వణుకు కనిపిస్తుంది. మానసను అలా చూసి అర్జున్ తట్టుకోలేకపోయాడు. మానసను దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకున్నాడు. మానస, నువ్వింత చిన్నపిల్లలా భయపడుతూ బాధపడుతూ ఏడిస్తే ఎలా చెప్పు మానస, ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండదు. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. మనం ఇంకా ఎదగాలి అంటే ఇలాంటివన్నీ భరించాలి, తప్పదు కదా అన్నాడు. మానస అర్జున్ని హగ్ చేసుకొని గట్టిగా ఏడ్చేసింది. అర్జున్, నువ్వు ఎన్ని చెప్పినా నేను ఉండలేనేమో అనిపిస్తుంది. నాకు చాలా భయంగా ఉంది. నీకు దూరంగా ఒక్కరోజైనా సరే నేను ఉండలేను అర్జున్ అంది. మానసను అలా చూస్తుంటే అర్జున్కు చాలా బాధేసింది. మానసను ఇంకా గట్టిగా గుండెలకు హత్తుకొని సైలెంట్గా ఉండిపోయాడు. చాలాసేపు ఏడ్చిన తర్వాత మానస ఏడుపు కాస్త కంట్రోల్ అయ్యింది. మానస, నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేను. సరే నేను వెళ్ళనులే, ఆగిపోతాను అన్నాడు. వద్దు వద్దు, వెళ్ళు. నా కోసం ఆగిపోవడానికి కూడా సిద్ధమయ్యావు. నీకోసం ఈ మాత్రం ఎదురు చూడలేనా అంది. ఇంత అందమైన అమాయకమైన మొహం ఏడుస్తుంటే బాలేదు, ఒక్కసారి నవ్వు అన్నాడు మానస మొహాన్ని పైకెత్తి. నా వల్ల కాదు అంది మానస అతని మెడ చుట్టూ చేతులు బిగించి. సరే ఇప్పుడు నవ్వకు, రేపటి నుండి మాత్రం నవ్వుతూనే ఉండాలి, లేదంటే నాకు కోపం వస్తుంది అన్నాడు వేలితో బెదిరిస్తూ. అర్జున్, ఒక మాట అడగనా అంది మానస అతన్ని వదిలేసి పక్కన కూర్చొని. అడుగు, కానీ ఇలా కాదు అని మానసను ఒళ్ళోకి లాక్కున్నాడు. అర్జున్, అమెరికా అంటే అక్కడ అమ్మాయిలు చాలా బాగుంటారు, అలాగే చాలా ఫాస్ట్గా ఉంటారంట కదా అంది. హా ఉంటారు అన్నాడు. అలాంటి వాళ్ళలో నీకు ఎవరైనా నచ్చితే నువ్వు వాళ్ళు అని ఆగిపోయింది. మానస అడిగిన విషయం ఏంటో అర్థం కాలేదనుకుంటా అర్జున్ పట్టించుకోలేదు. మానస శరీర అందాలను ఆస్వాదించడంలో బిజీగా ఉండిపోయాడు. అర్జున్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంది మానస అర్జున్ చేతులను గట్టిగా పట్టుకొని.
ఏమడిగావు అన్నాడు అర్జున్. నీకు అక్కడ ఎవరైనా నచ్చితే? ఆ నచ్చితే ఏంటి అన్నాడు. నువ్వు వాళ్ళతో ఉంటావా అంది అమాయకంగా. అర్జున్ చిన్నగా నవ్వి ఉంటావా అంటే ఏంటి మేడం గారు అన్నాడు. అదే నాతో ఉన్నట్టు వాళ్ళతో ఉంటావా అంటున్నాను అంది. నీతో ఉన్నట్టు అంటే ఎలా అన్నాడు మానసను ఇంకా ఉడికిస్తూ అర్జున్. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలియదు కానీ నువ్వు అలా చేయవని నా నమ్మకం అంది. అబ్బా ఏం చెప్తున్నావు మానస, నాకు ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు లోపలే నవ్వుకుంటూ. నిజంగా అర్థం కాలేదా అంది మానస. అన్నాడు తలను తిప్పుతూ. ఒకవేళ నీకు అమెరికాలో అందమైన అమ్మాయి పరిచయం అయ్యింది అనుకో, ఏం చేస్తావు అంది. ఏం చేస్తాను, పరిచయం చేసుకుంటాను అన్నాడు. నీకు ప్రపోజ్ చేస్తే అంది. అంతటి అందమైన అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఎవడు కాదంటాడు అన్నాడు మొహం పక్కకు తిప్పుకొని నవ్వుతూ. అర్జున్ అంది మానస కోపంగా. ఏమైంది మానస అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. అంటే నువ్వు కూడా ఆ అమ్మాయిని లవ్ చేస్తావా, పెళ్లి చేసుకుంటావా అంది కోపంగా. మానస కళ్ళల్లో నీళ్లు నిండి ఉన్నాయి. తప్పేముంది మానస, ఎలాగో అక్కడ ఒక నమ్మకమైన మనిషి మనకు కావాలి కదా అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీళ్లు మానస ఎంత బాధపడుతుందో చెప్తున్నట్టుగా అనిపించింది అర్జున్కు. బంగారం ఏమైంది అన్నాడు మానస చెయ్యి పట్టుకొని. మానస ఆ చేతిని వెనక్కి లాగేసుకుంది. అర్జున్ నవ్వుతూ మానస రెండు చేతులు పట్టుకున్నాడు. మళ్ళీ చేతులు లాక్కొని అతనికి దూరంగా జరిగింది. మానస ఏంటిది చిన్నపిల్లలా, సాహితి ఉంటే నిన్ను చేసుకునేవాడినా? అలాగే మనం ఫారిన్లో సెటిల్ అయ్యేటట్లు ఉంటే అక్కడ మరో అమ్మాయిని చేసుకోవాల్సిన అవసరం వస్తుందా అన్నాడు అర్జున్. ఇక ఆపు ప్లీజ్, నేను వినలేను అంది గట్టిగా ఏడుస్తూ. అర్జున్ మానసను టక్కున హగ్ చేసుకున్నాడు. మానస అతన్ని తోసేయాలి అనుకుంది కానీ మానస బలం అర్జున్ బలం ముందు పనిచేయలేదు. అర్జున్ కళ్ళు కూడా నీళ్లతో నిండిపోయాయి. మానసను ఇంకా ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు. అతని మనసులో ఏదో వేదన, అదంతా కరిగి బయటకు వస్తున్నట్టు మౌనంగా అతని కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. మానస తల మీద ముద్దు పెట్టాడు. ఇంకా తన ప్రేమను ఎలా చూపాలో తెలియనట్టు మానస మొహమంతా ముద్దులతో ముంచేశాడు. మానస కన్నీళ్లు ఆగిపోయాయి. అతని ప్రవర్తన మానసకు అర్థం కాలేదు. అర్జున్ ఏమైంది అంది చిన్నగా. అతను మాట్లాడలేదు. ఇంకా ఇంకా మానస మొహమంతా ముద్దులు పెడుతూనే ఉన్నాడు. అతన్ని ఎలా ఆపాలో మానసకు అర్థం కాలేదు. అతను ఎందుకంత ఎమోషనల్గా ఉన్నాడో కూడా తెలియలేదు. అర్జున్ అంది. అతను పలకలేదు. ఏమైంది అర్జున్, ఎందుకు ఇలా చేస్తున్నావు అంది. అతని నుండి ఎలాంటి సమాధానము లేదు. మానస అతన్ని ఆపడానికి అన్నట్టు అతని పెదాలను తన పెదాలతో మూసేసింది. అర్జున్ వెంటనే నార్మల్ అయిపోయాడు. మూసిన పెదాలను వేరు చేయకుండానే అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది.
అర్జున్ తన కళ్ళను కిందికి దించుకునేశాడు. మానస ప్రేమగా అతని పెదాల మీద ముద్దు పెట్టుకొని ఏమైంది అర్జున్ అంది అతన్ని అనునయిస్తూ. భయంగా ఉంది మానస అన్నాడు తల కిందికి దించుకొని. భయమా? ఎందుకు అంది ఆశ్చర్యంగా అతని తలను పైకెత్తి. నీకు నేనంటే ఎంత ఇష్టమో ప్రేమో నాకు తెలుసు. నా కోసం నువ్వు ఏడుస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అంతకంటే భయంగా ఉంది. నేను మరో ఆడదానికి నా జీవితం ఎక్కడ చోటిస్తానో అని నువ్వు బాధపడుతుంటే నీ ప్రేమ నాకు అర్థమవుతుంది. కానీ ఏదో భయం, మనం ఎప్పటికీ ఇంతే ప్రేమగా ఉంటామా? ఏదైనా పరిస్థితుల్లో నువ్వు నాకు దూరమైతే నేను ప్రాణాలతో బతకగలనా? ఖచ్చితంగా బ్రతకలేను. అందుకే నీకు ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ దూరంగా ఉండను. ఈ మీటింగ్ అవేమి వద్దు. నేను యుఎస్ కూడా వెళ్ళను. ఇలా నీ పక్కనే ఉంటే చాలు. ఉన్నది చాలదా మనకు? ఇంకా ఇంకా సంపాదించడం అవసరమా అన్నాడు అర్జున్. ఒకసారి నిర్ణయం తీసుకునేశావు. అక్కడ మీటింగ్కు అన్నీ రెడీగా ఉంటాయి. ఇలాంటి సమయంలో నువ్వు వెళ్ళకపోతే నిన్ను తప్పుగా అనుకుంటారు. నా వల్లేగా ఇదంతా. నేను హ్యాపీగా ఉంటాను. నువ్వు క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా అంది అతని నుదుటి మీద ముద్దు పెట్టి. అర్జున్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా మానస ఒళ్ళో పడుకునేశాడు. అతని మనసులో ఏవేవో ఆలోచనలు. అర్జున్ ఎయిర్పోర్టుకు బయలుదేరాడు. మానస అతనితో పాటే ఎయిర్పోర్ట్కి వచ్చింది. అర్జున్ ఎయిర్పోర్ట్ లోపలికి అడుగుపెట్టడం, మరో మనిషి అర్జున్ జీవితం అల్లోకల్లోలం చేయడం కోసం ఎయిర్పోర్ట్ నుండి బయటకు రావడం ఒకే సమయంలో జరిగాయి. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకొని ఉంటే కథ మరోలా ఉండేదేమో. కానీ విధిరాతను ఎవరు తప్పించలేరు కదా. ఎవరి జీవితంలో ఏది జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.